నేను పెట్టని చెప్పి
సెట్ కాదు.
వెంకటేష్ రా, వెంకటేష్.
సిటీ రాదు, వాచిపోయింది.
జగిత్యాల పట్టణ నియోజకవర్గ ప్రజలందరికీ మా హృదయపూర్వక నమస్సుమాంజలు. అదేవిధంగా పిలవగానే విచ్చేసి మాకు సహకరిస్తున్నటువంటి మా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు, అదేవిధంగా ధన్యవాదాలు. ముందుగా గౌరవనీయులు పెద్దలు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం మా అందరి పక్షాన. ఎందుకంటే తొందరలోనే ఎంపీగా కూడా నిల్చుంటున్నారట కదా, టికెట్ వచ్చిందట, ఎక్కడికక్కడ మీ కార్యకర్తలతో మీటింగ్లు కూడా పెట్టుకుంటున్నారట. సంతోషం, నిల్చోండి. ఎందుకంటే నేను గతంలో మొన్న జరిగిన ఎలక్షన్ టైంలోనే చెప్పినాను, జీవన్ రెడ్డి గారు పెద్దలు, మేము గౌరవిస్తున్నాం, గౌరవిస్తాం కూడా ఇప్పటికీ. వారికి ఎమ్మెల్సీ పదవి ఉంది, ఒక పదవి ఉన్నా కూడా మళ్ళీ పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యేగా. ఇప్పుడు చూడండి, ఒకవేళ ఓడిపోతే ఎమ్మెల్సీ పదవి ఇంకో 2 సంవత్సరాలు కంటిన్యూ అవుతుంది, మధ్యలో ఎంపీ ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు కూడా పోటీ చేస్తారు వారు. వారికి ఎన్నిసార్లు పోటీ చేసినా రాజకీయ దాహం తీరదు అని అప్పుడే మేము చెప్పడం జరిగింది. దాన్ని నిజం చేస్తూ మళ్ళీ ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారంట మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి. ఆ మాట నిజం చేసిండ్రు, ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మొన్న ఎమ్మెల్సీ పదవి ఉన్నా కూడా మళ్ళా ఎమ్మెల్యేల ఎలక్షన్లలో పోటీ చేసిండ్రు. పట్టిగా అపరోక్షంగా ఇంకొకరికి సపోర్ట్ చేస్తున్నట్టు ఇంకొకరిని గెలిపించిండ్రు. ఓ బీసీ బిడ్డనైనా నన్ను ఓడగొట్టిండ్రు, నా ఓటమికి కారణమైనరు. ఇదెక్కడి న్యాయం? మీరు పోటీ చేయకపోతే మేము గెలిచేవాళ్ళం, ఓ బీసీ బిడ్డ గెలిచేది. ఇటు నేను ప్రజలకు సేవ చేసుకునేదాన్ని, మీకు ఎలాగో ఎమ్మెల్సీ ఉంది. ఇప్పుడు ఓడిపోయినా వెళ్తున్నారు కదా, ప్రజల వద్దకు వెళ్తున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు, తిరుగుతూనే ఉన్నారు కదా మీరు. అంటే మీ అంతిమ లక్ష్యం ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు సేవ చేయాలి అని అనుకున్నప్పుడు మీకు పదవి ఉంది కదా, చేసుకుంటున్నారు కదా. ఇంకో 2 సంవత్సరాల వరకు ఆ పదవి ఉంటుంది కదా. మొన్న చేసింది చాలదన్నట్టు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తా అంటున్నారు. ఇదెక్కడి న్యాయం అండి? బీసీ బిడ్డ కూడా ఎదగనియరా? ఇంకో బీసీ బిడ్డ కూడా ఎంపీ టికెట్ వద్దా?
సరే, మీ పార్టీ ఎలాగో మీ పార్టీలోంచి అసలైతే ఈ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఓ బీసీ బిడ్డకు టికెట్ రావాలి, ఎంపీ టికెట్. పోయినసారి వాళ్ళేగా పోటీ చేసింది, మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వనివ్వట్లేదు? మీకు ఆల్రెడీ ఓ పదవి ఉంది, మీ పార్టీలోనే ఎంతోమంది నాయకులు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, సంవత్సరాల తరబడి మీ పార్టీకి సేవ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఇప్పియొచ్చు కదా టికెట్. అంతెందుకు కొత్త తరాన్ని కూడా ఎంకరేజ్ చేయొచ్చు కదా, చాలామంది ఉన్నారు మీ పక్కనే, వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు కదా. పెద్ద మనిషితనం వహిస్తూ వాళ్ళకి టికెట్ ఇప్పించుకొని వాళ్ళకి సపోర్ట్ చేయొచ్చి గెలిపించుకోవచ్చు కదా. మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఆ వర్గాల మీద మళ్ళీ టికెట్ మీరే కావాలని ఎందుకు తీసుకుంటున్నారు? సరే తీసుకుంటున్నారు, ఇక అది మీ ఇష్టం, మీ పార్టీ ఇష్టం, మీ వ్యక్తిగతం, మేము దాని గురించి ఇక మేమేం అనంలేండి ఎక్కువ. కానీ అసలు ఎందుకండి మరి ఇప్పుడున్నటువంటి ఎంపీ గారు అరవింద్ అన్న పైన అంత కోపం మీకు? వారికి టికెటే రావద్దన్నట్టు చూస్తున్నారంట. ఎందుకు టికెట్ వస్తే ఈసారి టికెట్ వస్తే గెలుస్తాడన్న భయమా? డైరెక్ట్గా ఎదుర్కోలేకనా? మొన్నటికి మొన్న జగిత్యాల పట్టణంలో, జగిత్యాల జిల్లాలలో మా పార్టీలో సస్పెండ్ అయిన వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ముందుంచి దిష్టిబొమ్మ దహనం చేపించడాలు, మీ తమ్ముడుండి దిష్టిబొమ్మ దహనం చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు, వాళ్ళు అర్లలు చేసినా ఏం చేసినా బీభత్సం చేసినా వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు అని వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారట, సపోర్ట్ చేస్తున్నారట. ఎందుకండి మరి ఇదంతా? అంకుల్, మీ దగ్గర నుంచి మేము ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఎంతో హుందాతనమైన రాజకీయాలు చేస్తారని అనుకున్నాం. 45 ఏళ్ల రాజకీయ జీవితం మీది. జీవన్ రెడ్డి అంకుల్, మీకు తగదిది. ఇంత సుదీర్ఘ రాజకీయం అనుభవం కలిగిన వారు, రాజకీయ ఉద్దండులు, మీకు పోటీ చేయాలనుకుంటే డైరెక్ట్ పోటీ చేయండి. ప్రజాక్షేత్రంలో కొట్లాడదాం. ఎంపీ అరవింద్ అన్న ప్రజాక్షేత్రంలో వచ్చి కొట్లాడతారు. ఓ బీసీ బిడ్డకు ఇప్పుడు రానున్న రోజుల్లో ఎంపీ టికెట్ వస్తుంది మా పార్టీ నుంచి. అధిష్టాన ఆశీర్వాదం దక్కితే ప్రజల ఆశీర్వాదం దక్కుతుంది, పోటీ చేస్తారు వాళ్ళు. డైరెక్ట్గా ఎదుర్కోవాలి కానీ చిల్లర రాజకీయాలు ఏంది? మా నాయకులను ఉసిగొల్పి వారి మీద వారాను మీరు తిరగండి, మీరు ఇది చేయండి, మీరు అది చేయండి, మీరు బీభత్సాలు చేయండి, ఏదున్నా మేము చూసుకుంటాం. ఇవేంటండి? ఇవేం చిల్లర పనులండి? ఈ రాజకీయాలను ఎవరు హర్షించరు, ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. చేసి పాంప్లెంట్ల మీద పాంప్లెంట్లు పంచుతున్నారట. రాజకీయంగా కొట్లాడండి, మీరు ఏం చేసిండ్రో చెప్పుండ్రి, ఏం చేస్తామో చెప్పుండ్రి, కొట్లాడుండ్రి. అవునంటే కదా పెద్దవారు, మరి నేనేమనాలి కానీ మీరంటే గౌరవం ఉంది నాకు, నేను ఇప్పటికీ కూడా గౌరవం ఇస్తాను. మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు ఇప్పుడు, ఎమ్మెల్సీ పదవి ఉంది ఇంకా 2 సంవత్సరాలు. ఒకవేళ ఎంపీగా ఓడిపోయినా కూడా మంత్రి పదవి అడుగుతున్నారట కదా, ఓడిపోయినా కూడా మంత్రి పదవి నాకు ఇవ్వండి అని అడుగుతున్నారట కదా. మరి నాకేం తెలుసు, అందరూ అనుకుంటున్నారు, నేను వింటున్నా. అంటే ఓడిపోయినా కూడా మళ్ళీ మంత్రి పదవి తీసుకుంటారు అన్నట్టు. ఎలాగూ రాష్ట్రంలో ఉంది మీ ప్రభుత్వమే కదా, మీ ప్రభుత్వం ఉంది, మీదే ఉంది. ఒక గెలిచినా కూడా ఎంపీగా ఉంటారు 5 సంవత్సరాలు.
ఇంకొక మాట అడుగుతున్నాను, సరే కేంద్రంలో ఎట్లా కాంగ్రెస్ పార్టీ వచ్చేది లేదు, ఎట్లా వచ్చేది లేదు, ప్రపంచమంతా మోదీ గారి వైపు చూస్తున్నారు. 370 ఆర్టికల్ రద్దు, ట్రిపుల్ తలాక్ కానివ్వండి, అయోధ్య రామ మందిరం కానివ్వండి, ఎక్కడికక్కడ రైల్వే లైన్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే కోకోళ్ళు, ఇవన్నిటి గురించి ప్రపంచ దేశాల ప్రధానులే మోదీ గారిని చూస్తే భక్తితో గౌరవంతో మర్యాదలు చేస్తున్నారు. మరి ఇంకెక్కడ గెలిచేది ఉంది కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో, కేంద్రంలో? ఎట్లా మోదీ గారే వస్తారు? ఒక్క ఎంపీ సీట్ మీరు గెలిచినంత మాత్రాన ఏమవుతుందండి? మళ్ళీ జగిత్యాల నియోజకవర్గానికి మళ్ళీ వచ్చేదేముండదు కదా. అంతకు మించి మీరు ఇంకా ఎమ్మెల్సీగా ఇట్లనే ఈ 2 సంవత్సరాలు కొనసాగినా మీరు ఎన్నో చేయొచ్చు. మీ ప్రభుత్వం మీదే రాష్ట్రంలో ఉంది కాబట్టి ముందు ఒకసారి మీ కార్యకర్తల గురించి ఆలోచించండి. పాపం మీ కార్యకర్తలే కుమిలిపోతున్నారంట. ఎన్నో సంవత్సరాలు మేము పార్టీకి సేవ చేసినాం, మీ దగ్గర ఉన్నాం, మాకు పదవులు ఏం వస్తలేవు, మమ్మల్ని ఎట్లా గుర్తిస్తలేరు, అన్నీ వాళ్ళకే వాళ్ళ కుటుంబ సభ్యులకే అవుతున్నాయి, మళ్ళీ వాళ్ళ తనయుణ్ణి తీసుకొని వస్తాడట. గిదెక్కడదండి, గిదెంత ఘోరం అండి, మమ్మల్ని పట్టించుకోరా, ఇంకా మేము అవసరం లేదా? చాలామంది సీనియర్లు అనుకుంటున్నారట. కొంచెం వాళ్ళ ఒళ్ళేందో చూసుకోండి. గది చేయకుండా ఇక్కడ మా మధ్య మాకే కొట్లాట్లు కొట్టించుడు, ఎట్లా ఓవర్ నుసిగొల్పాలా అని ఈ చిల్లర రాజకీయాలు చేస్తే మంచిది కాదండి, మంచిగా ఉండదండి. జీవన్ రెడ్డి అంకుల్ గారు ఒకటే చెప్తా ఉన్నాను, కొట్లాడదాం, డైరెక్ట్ కొట్లాడదాం, రాజకీయంగా ప్రజాక్షేత్రంలో కొట్లాడదాం. మీరేం చేసిండ్రో చెప్పండి, అరవింద్ అన్న ఏం చేసిండ్రో మేము చెప్తాము, అరవింద్ అన్న ఏం చేసిండ్రో మేము చెప్తాము, డైరెక్ట్ కొట్లాడదాం, ఏం చేస్తామో కూడా చెప్తాము, మీరు చెప్పుర్రు ఏం చేస్తారో. గట్లా ఉండాలి అని ముచ్చట గిట్ల చేసి మొన్న ఎలక్షన్లలోనో బీసీ బిడ్డనైనా నన్ను అన్యాయం చేసిండ్రు అటు ఇటు కాకుండా, ఇప్పుడు ఇంకో బీసీ బిడ్డను అన్యాయం చేద్దామని చూస్తున్నారా? ఇట్లయితే మంచిది కాదు, ప్రజలు హర్షించరు, ఆశీర్వదించరు. దయచేసి ఇట్లాంటివి మానుకోండి. దీని గురించి ఏదైనా ఉంటే మీరు ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సిందే. ఇట్లాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే మానుకోవాల్సిందే. చెప్పండి, మీ తమ్ముడు చెప్పండి, మీ కుటుంబ సభ్యులకు చెప్పండి. ఎట్లయినా ప్రభుత్వం మీదే ఉంది కదా, సాగించాలి అనేసి ఎక్కడికక్కడ కూడా బీభత్సం చేస్తాం, అల్లర్లు చేస్తాం, విద్రోహ శక్తులకు అండగా నిలుస్తామంటే ఊరుకోరు, ఎవరు ఊరుకోరు, మేము ఊరుకోము, అటు ప్రజలు ఊరుకోరు. దీని మీద మీరు వివరణ ఇవ్వాల్సిందే, మాట్లాడాల్సిందే. మీరు మాట్లాడకపోగా మీ కుటుంబ సభ్యులతో రేపు పొద్దున మాట్లాడిస్తారేమో, అది మంచిది కాదు. ఏదైనా ఉంటే మీరే మాట్లాడండి, మీరే వివరణ ఇవ్వండి దీని మీద. కానీ ఒక్కటే మేము కోరుకుంటా ఉన్నాం, మిమ్మల్ని మేము ఒక హుందాతనమైన వ్యక్తిగా అనుకుంటున్నాం. ఇంతకుముందు గౌరవం ఇచ్చాం, ఇప్పుడు కూడా ఇస్తాం. పెద్ద పెద్ద మనిషిగా, ఒక రాజకీయ ఉద్దండుడిగా మీ స్థాయికి ఈ చిల్లర రాజకీయాలు, ఇట్లాంటి చిల్లర పనులు తగదు. దయచేసి ఇది ఒకటి గుర్తుపెట్టుకొని, మీ ప్రభుత్వం ఉంది, మీరు ఎమ్మెల్సీ ఉన్నారు, కంటిన్యూ అవుతున్నారు, ప్రజలకు ఏమేం చేయాలో చేయండి. రైతులకు చేయాలి, మహిళలకు చేయాలి, యువకులకు చేయాలి, ఎన్నో చేయాల్సినవి ఉన్నాయి. జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో చేయాల్సింది, దాని గురించి ఆలోచించండి. దయచేసి ఇట్లాంటి పనులు మాత్రం చేయొద్దని మరొక్కసారి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు.